మొత్తం కోళ్ళు వీళ్ళు అన్నీ మునిగిపోయినాయి అన్నాడు. ఏమి లేకుండా బట్టలు బియ్యం కాడికి అన్నీ తడిసినాయి.
బట్టల కాడికెళ్ళి బియ్యం కాడికెళ్ళి బియ్యం.
చూడనీకి చుట్టూ ఒక సినిమా కోసం సెట్ వేసినట్టయితే కనిపిస్తుంది, కానీ సెట్ అయితే కాదు.
అప్పుడు ఎట్లా తీసినామో, అప్పుడు ఎట్లా జరిగిందో, ఎట్లా తలదాచుకున్నామో, ఎట్లా పిల్లగాళ్ళని కాపాడుకున్నామో, అప్పుడు అది భగవంతుడే కాపాడినాను. ముంతా పోతా వర్షం 2 కిలోమీటర్లు పెట్టి నడిచి రావాలి వీడికి. ఒక బస్సు నడతలేదు, ఒక ఈ బండ్లు నడతలేవు, ఒక ట్రాక్టర్ నడతలేదు.
రాత్రి పొమ్మన్నారా అండ్ పొద్దున్న
రాత్రే నీళ్ళు 11 కొట్టి రాత్రి మొత్తం నీళ్ళు వచ్చినాయి ఊళ్ళో. రాత్రి ఎవరు పొమ్మన్నారు? పొమ్మంటారు ఎవరు? మా ఊళ్ళో ఎవరు ఉన్నారో పొమ్మంటారు.
ఇల్లు మునిగిపోయేంత రేంజ్లో వచ్చినాయా? నమస్తే అందరికీ, welcome back to our channel Yatra with Nani. ఎన్ని విదేశాలు తిరిగినా, ఎన్ని పట్టణాలలో పనిచేసినా, సెలవులు వచ్చినాయంటే, పండుగలు పబ్బాలు వచ్చినాయంటే తిరిగి వచ్చేది మన పల్లెటూరికే, వాళ్ళ సొంత ఊరికే. పల్లెటూరుకు పోయి వాళ్ళ సొంత ఊరికి పోయి సొంత వాళ్ళతో పండుగను చేసుకుంటే అందులో ఉండే సంబరమే వేరు. అక్కడ ఉన్న వాళ్ళ చిన్నప్పటి చెడ్డి దోస్తులను కలిసి ఊరంతా తిరిగి వాళ్ళ చిన్నప్పుడు చదువుకున్న పాఠశాలకు వెళ్ళి ఆ చెరువు పొంట తిరిగిన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ముసలవ్వ ముసలోళ్ళందరూ అరకు బయట కూర్చొని ముచ్చట్లు పెడుతుంటే ఆ పల్లెటూరు ఎంతో చాలా బాగుంటుంది. ఇలాంటివి ఎన్నో ఉంటాయి గ్రామంలో. అటువంటి గ్రామము కరీంనగర్ మిడ్మానేర్ ప్రాజెక్టు వల్ల 12 గ్రామాలు నీటి గర్భంలో కలిసిపోయినాయి. నేను ఇప్పుడు ఆ గ్రామాల దగ్గరికి అయితే వచ్చాను. అది ఎక్కడో కాదు, సిరిసిల్ల జిల్లాలో ఉన్న కొదురుపాక గ్రామము. ఇప్పుడు ఈ కొదురుపాక గ్రామ పరిస్థితి, ఈ గ్రామాల పరిస్థితి ఎలా ఉంది, వాటి ఆనవాళ్ళు అయితే కనిపిస్తున్నాయి కొన్ని. మనం వెళ్ళి వాటి పరిస్థితి ఎలా ఉందని చూద్దాము. మనం లోపలికి వెళ్ళినట్టయితే ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ రోడ్డు, ఇది ఈ గ్రామం ఉన్నప్పుడు వీళ్ళు ఇదే రోడ్డు అన్నట్టు. మొత్తం అయితే ఖరాబ్ అయిపోయింది. నా వెనకాల కనిపిస్తుంది ఒకప్పుడు మొత్తం గ్రామం ఉండే అన్నట్టు ఫుల్గా. మనం కొంచెం లోపలికి వచ్చి చూడగానే మనకు అప్పటి కట్టడాల ఇల్లులు అయితే ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి ఆనవాళ్ళు. ప్రాజెక్ట్ నుండి నీళ్ళు వచ్చినాయంటే ఇదంతా ఇది కూడా మొత్తం కలిసిపోతాయి అన్నట్టు, నీళ్ళలోనే ఏది కూడా కనిపించదు. పురాతన అప్పటి వాళ్ళ ఇల్లులో బండలు ఇవి. ఇక్కడ చూసుకున్నైతే బ్రిక్సులు ఇట్లా ఒకటిగా చాలా ఉన్నాయి. ఇవి ఒక్కొక్క ఇల్లులు అన్నట్టు, అదొకటి అదొకటి అట్లా గ్రామం ఇల్లు, గ్రామం ఇదంతా గ్రామమే.
ఇది ఇప్పుడు మనం మొన్న అయితే గ్రామమే, కొదురుపాక గ్రామము. ఒకప్పుడు ఇక్కడ మంచి మంచి ఇల్లులు, వాళ్ళ గ్రామం ఏమంటారు వాటిని, ఏమంటారు స్ట్రీట్ని, గ్రామం గల్లీలు ఇవన్నీ. ఇప్పుడైతే ఆనవాళ్ళు లేవు, మొత్తం నీటిలో కలిసిపోయినాయి. పచ్చని పొలాల మధ్యలో ఉన్న గ్రామం ఇప్పుడు నీటి గర్భంలో కలిసిపోయింది. ఇక్కడ కనిపిస్తుంది కదా మరొక ఇల్లు, అప్పటి ఇల్లు. ఈ నీళ్లు మునిగిపోవడం వల్ల ఇట్లా చెల్లాచెదరం అయిపోయింది అన్నట్టు. ఇటుకలు కనిపిస్తున్నాయి, ఆ ఇల్లు కట్టడాలైనా ఇంకా ఉన్నాయంటే గ్రేటే. కానీ ఇట్లా రాత్రి రాత్రి నీళ్ళు వచ్చి పోవాలి అంటే ఆ బాధ ఓన్లీ గ్రామ ప్రజలకే తెలుస్తుంది. ఇటుకలు కనిపిస్తున్నాయి కదా, మళ్ళీ వాటర్ వచ్చినాయంటే మళ్ళీ ఇదంతా కనిపించకుండా మునిగిపోతుంది. ఆ గ్రామంలో ఉండే చెట్లు కూడా అక్కడ చూసుకున్నట్టయితే మనం చెట్లు, అక్కడ చూసుకున్న తాటి చెట్లు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా లోపలికి పోదాం మనం. అటు సైడ్ లోపలికి ఇంకా గ్రామం ఉంది, లోపలికే ఇంకా ఏమైనా ఆనవాళ్ళు ఇంకా కనిపిస్తున్నాయి కూడా చూద్దాం మనం ఒకసారి రండి. బాయిలు పట్టణంలో ఎక్కడ చూసుకున్నా బాయిలు కనిపించాయి. మళ్ళీ బావి చూడాలన్నా బావి ఆనవాళ్ళు చూడాలన్నా తిరిగి వచ్చేది పల్లెటూరికే. సో ఆ కొదురుపాక గ్రామం బావి కూడా కనిపిస్తుంది మనకి ఇక్కడ. ఫుల్గా వాటర్ కూడా ఉన్నాయి ఇందులో, చూసుకోండి. ఒకప్పుడు ఈ పచ్చని పొలాల మధ్యలో చెట్లు ఉండే పచ్చగా, కానీ ఇప్పుడు మొత్తం ఎండిపోయి చదలం అయిపోయినాయి. అట్లనే మనం కొంచెం ముందుకు వచ్చి చూసుకుంటే ఈ గ్రామ ప్రజల ఇల్లులు మొత్తం చెల్లా చెదరం అయిపోవడం అయితే కనిపిస్తుంది. ఇలా కనిపిస్తుంది ఆ ఇల్లు. ఆ ఆనవాళ్ళు ఇంకా ఉన్నాయి. అలానే మనం ఆ ఇంటి లోపలికి కూడా పోదాం. మొత్తం బండలు, ఇల్లు కూలిపోయింది ఇక మొత్తం కంప్లీట్ ఇల్లు కూలిపోయి కనిపిస్తుందిగా ఇల్లు. ఇంటి ముంగట ఒక మంచి గూనె పెంకల ఇల్లు. ఆ ఇంటి ముంగటనే ఒక పచ్చని చెట్టు ఉండవచ్చు. ఆ చెట్టు ఎండిపోయి ఇల్లు కూలిపోయింది ఇప్పుడైతే. అది చూసుకున్నట్టయితే వెనకకెళ్ళి మెట్లు కూడా కనిపిస్తున్నాయి మనకు అక్కడ. ఎంత గ్రామం, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇల్లు, వీధులు, గ్రామంలో వీధులు ఉంటాయి ఇక. చూద్దాం మనం కిందికైతే పోదాం మెల్లగా.
చూసిర్రా, అది గ్రామ పంచాయతీ మరి పాఠశాలనో తెలియదు కానీ మనకి ఆ ఆనవాళ్ళు కూడా చెరిగిపోయినాయి మొత్తం. ఈ ఇల్లు కిటికీలు, ఇండ్లు. మనం ఇప్పుడు ఇంటి లోపలికి కూడా వెళ్దాం ఒకసారి. మెయిన్ దర్వాజా ఉంటాయి కదా, దర్వాజా ఇది ఎంట్రన్స్ దర్వాజా. ఇక్కడ కనిపిస్తున్నాయి రేకులు కూడా ఉన్నాయి మనకి. అప్పటి కాలంలో రేకులు యూజ్ చేసేవాళ్ళుగా, రేకులు కూడా ఉన్నాయి. ఇట్లనే కబోర్డ్స్ పెట్టుకొని ప్లేసు. ఇందులోకి వెళ్ళి వచ్చినామంటే ఇంకో రూమ్ ఇది. ఇట్లకెళ్ళి ఇల్లు ఆనవాళ్ళు ఎట్లా ఉండనో అట్నే ఉన్నాయి మొత్తం సేమ్. కానీ మొత్తం నీటి గర్భంలో కలిసిపోయింది కాబట్టి ఇల్లు మొత్తం చెదలం అయిపోయింది అన్నట్టు, ఖరాబ్ అయిపోయింది, మొత్తం కూలిపోయింది. రాత్రి రాత్రికే నీళ్ళు వచ్చడం వల్ల గ్రామ ప్రజల్ని మీరు సేఫ్, వాళ్ళందరినీ ఒక సేఫ్ ప్లేస్కి అయితే తరలించింది గవర్నమెంట్. సో ఆ వాటర్ వల్ల ఇలా అయిపోయింది గ్రామం. చూసుకున్నారు, ఆ ఇట్లకెళ్ళి మొత్తం గ్రామం అయితే కనిపిస్తుంది. సో మనం ఈ ఇంట్లోకి వెళ్ళి అయితే బయటకు పోతున్నాం. తెలుసుగా పల్లెటూరులో ఎట్లా ఉంటుందో, ఇల్లు ముంగట ఆకిలి, వాష్రూమ్స్, ఒక బావి, చిన్న బావిలాగా ఉంటాయి. ఆ ఆనవాళ్ళు కూడా మనం ఇక్కడ కనిపిస్తుంది. ఇదంతా ఒకప్పుడు ఆకిలి. ఇలా కనిపిస్తున్నాయి వాష్రూమ్స్ ఉండేటి వాళ్ళకు. ఇక్కడ చూసుకున్నట్టయితే అవుంజు వాటర్ స్టోర్ చేసుకోనికి వీళ్ళకు. ఇప్పుడు మనకు ప్లాస్టిక్ బకెట్లు, కానీ అప్పుడు వీళ్ళకు కుండల్లాగా సిమెంట్తోనే అవుంజులు ఉండేటి. ఇటు చూసుకున్నట్టయితే కూడా ఇక్కడ చిన్న బావిలాగా కూడా ఉంది. ఇక్కడ లోపల చూడండి నీళ్ళు ఇంకా ఉన్నాయి. కానీ చాలా బాధగా అనిపిస్తుంది ఇట్లా గ్రామం ఇట్లా నీటి గర్భంలో కలిసిపోయిన గ్రామం చూస్తే చాలా బాధగా అనిపిస్తుంది. నాకే ఇలా అనిపిస్తుంది అంటే ఇక్కడ ఉన్న ఇక్కడ నివసించిపోయిన గ్రామ ప్రజలకు ఇంకెంత బాధగా ఉంటుందో అసలు అది మనం ఊహించుకోవడానికి కూడా చాలా బాధగా ఉంటుంది.
చూడనీకి చుట్టూ ఒక సినిమా కోసం సెట్ వేసినట్టయితే కనిపిస్తుంది, కానీ సెట్ అయితే కాదు. నిజంగా కొదురుపాక గ్రామం మునిగిపోయింది. అదే ఇక్కడ కనిపిస్తున్న ఆనవాళ్ళు మనకి. అండ్ అంతేకాకుండా చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఈ మునిగిపోయిన కొదురుపాక గ్రామమే మన కేసీఆర్ సార్ వాళ్ళ అత్తగారి ఇల్లు. అంతేకాకుండా ఈ గ్రామంలోనే చిన్నప్పుడు కవితక్కైనా కేటీఆర్ సార్ అయినా చదువుకున్నారు ఇక్కడ ఈ గ్రామంలోనే. అక్కడ కూడా ఇంకోటి కనిపిస్తుంది కదా, ఆలయ గోపుర ఆనవాళ్ళు కూడా కనిపిస్తున్నాయి మనకు. అక్కడికి పోనీకైతే మనకు లేదు, కానీ చూడండి మొత్తం ఎటు చూసుకున్న గ్రామ ఇల్లులు అయితే కనిపిస్తున్నాయి. సో మనం కొంచెం గ్రామం మధ్యలో ఉన్నాం. ఇలా చూసుకున్నారు కదా, ఇక్కడ ఒక బిల్డింగ్ లాగా కూడా కనిపిస్తుంది. ఇది ఏంటిదో తెలియదు, దగ్గరకు అక్కడ శిలాఫలకం కూడా కనిపిస్తుంది మనకు. చూద్దాం, దాని మీద ఏమైనా రాసినా ఇంకా గుర్తులు ఉంటే చదువుదాం. ఇది ప్రభుత్వం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, తేదీ 11/9/2000లో ప్రారంభం చేసేది ఇది. విద్యాసాగర్ రావు గారు ప్రారంభించినటువంటి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి. సో దీని లోపల కూడా పోదాం. మొత్తం ఖరాబ్ అయిపోయింది ఆరోగ్య కేంద్రం అయితే, ఏం ఉండేటి కూడా తెలియదు లోపల. చాలా డేర్గా అయితే లోపలికి వస్తున్నాం, కానీ లోపల ఏమైనా వచ్చినా కూడా మనం ఇప్పటికే మెయిన్ రోడ్ మీకెళ్ళి చాలా లోపలికి ఇలా వచ్చినాం. మనం ఒక 2-3 కిలోమీటర్ల లోపలికి అయితే వచ్చినాము. సో లోపల చూసుకున్నట్టయితే కనిపిస్తున్నాయి కదా, ఆనవాళ్ళు అయితే మొత్తం ఖరాబ్ అయిపోయింది మొత్తం ఇది. ఈ గ్రామ ప్రజలకైతే ఇదే ఆరోగ్య కేంద్రంగా యూజ్ చేసేవాళ్ళు. సో ఇప్పుడైతే మొత్తం చూసారుగా ఖరాబ్ అయిపోయింది మొత్తం. 2000 అంటే 25 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు 2000లో 2025 ఇప్పుడు అంటే 25 ఇయర్స్ అవుతుంది. అండ్ ముందుకు వెళ్తే కూడా మనకి టెంపుల్ కూడా ఉంది, గుడి కూడా ఉంది అక్కడ ఒకటి. ఆ గుడి కూడా చూద్దాం ఎలా ఉందో.
ఇక్కడ నా వెనకాల కనిపిస్తుంది ఆ గుడి. ఏం గుడి, ఏ దేవాలయం అయితే అంత క్లారిటీ అయితే లేదు, కానీ అది కూడా మొత్తం శిథిలమైపోయింది. చూడండి, చూసుకున్నట్టయితే అక్కడ స్తంభాలు కూడా కనిపిస్తున్నాయి, కరెంట్ స్తంభాలు.
ఇప్పుడు మా బాధలు చెప్పరాదు కొడుకు. అప్పుడు కుదురుపాక కావమ్మే
ఇప్పుడు కొదురుపాక గ్రామేనా మీది? ఎన్ని సంవత్సరాలు అవుతుంది అంటే ఊరు మునిగిపోయి?
ఊరు మునిగిపోయి ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది,
8 అవుతుంది, 9 అవుతుంది.
8 అయిపోయింది.
8 అయిపోయిందా? చెప్పిరా మరి ఇట్లా ఊరు మునిగిపోతే మీకు ఇచ్చిపెట్టి పోవాలి ఊరునని?
ఊరు నాటి కాదు, మాకు ఇండ్లకు జాగిచ్చిండు కదా, ఇండ్లకు జాగిచ్చిండు.
జాగిచ్చిండు, జాగిచ్చి కట్టుకున్న కట్టుకున్నారు.
అది వరకు ఇండ్లు కొంతమంది ఉన్నోళ్ళు కట్టుకుంటారు, లేనోళ్ళు అదే అలానే ఉన్నారు. కానీ చెరువు మొత్తం కట్టబలిచినాక వర్షాలు బాగా పడి చెరువు నిండింది. నిండి కొంతమంది ఇండ్లకు నీళ్ళు వచ్చినాయి, అన్నదానం తడిసిపోయింది. మొత్తం బట్ట బాట రూపాయి ఆటన అన్నీ నీళ్ళనే మునిగిపోయినాయి. అటువంటి పరిస్థితి అప్పుడు విడిచిపెట్టి రోడ్డు పంటి నడుచుకుంటా మొత్తుకుంటా ఎగవాళ్ళు ఉరికొచ్చినాం ఇక్కడికి. అప్పుడు ఇదంతా లేదు, ఇలా గ్రామంగా ఉండే రోడ్డు. ఆ రోడ్డు పంటి ఉరికొచ్చి ఈడ తల దాచుకొని ఉన్నాం 3 రోజులు.
3 రోజులు.
3 రోజులు ఈడనే ఉన్నాం. 3 రోజుల వరకు ఆ కట్ట తెగిపోయింది. ఆడ ఆ మానవాళ ఊరు పక్క పొంటి నీళ్ళు కొన్ని వెళ్ళిపోయినాయి, కొన్ని ఆగినాయి. మా ఊళ్ళోనే పోదామంటే పోరాదు, కొందరి ఇండ్లు కూలిపోయినాయి నీళ్ళకు, మట్టి గోడలై. అప్పుడు పరిస్థితి అట్లా ఆగలాగా గడించినాం. కానీ బయటకు వచ్చినాం, కట్టుబట్టలతో బయటకు వచ్చినాం.
కట్టుబట్టలతోటి బయటకు వచ్చారు ఇక.
ట్రాక్టర్లు దొరకలే,
ఏం ఒక్క బండి దగ్గర ఇంత సామాన్ వేసుకొని వస్తామన్నా కానీ దొరకలేదు.
ఎక్కతానా ట్రాక్టర్లు దొరకలే.
ట్రాక్టర్లు బండ్లు కూడా పోయినాయా?
పోలే, కిరాయికి సామాను ఊరు దూరం ఉంది కదా, 2 కిలోమీటర్లు ఉన్నది.
సామాన్లు బయట జారగొట్టుకుంటా అంటే సామాన్ బయట జారగొట్టుకుంటా ట్రాక్టర్స్ దొరకలే,
ఓ సామాన్ తెచ్చుకుందాం అంటే ఎవరు రాలే ఇక లోపలికి.
ట్రాక్టర్ రాలే.
ఎవ్వరు రాలే అట్లా.
2:10కి
ఇక అది చెప్పరాదు నాన్న, అప్పుడు మా పరిస్థితి చెప్పరాదు. నచ్చిందా అప్పుడు ఎట్లా తీసినామో, అప్పుడు ఎట్లా జరిగిందో, ఎట్లా తలదాచుకున్నామో, ఎట్లా పిల్లగాళ్ళని కాపాడుకున్నామో అప్పుడు అది భగవంతుడే కాపాడిండు అనుకో.
పరిస్థితి ఘోరం ఉండాలి.
ముంతా పోతా వర్షం, 2 కిలోమీటర్లు పెట్టి నడిచి రావాలి వీడికి. ఒక బస్సు నడతలేదు, ఒక ఈ బండ్లు నడతలేవు, ఒక ట్రాక్టర్ నడతలేదు.
రాత్రి పొమ్మన్నారా లేదంటే పొద్దున్న?
ఇక నీళ్ళు మొత్తం ఊళ్ళో నీళ్ళు వచ్చినాయి.
రాత్రే నీళ్ళు 11 కొట్టి రాత్రి మొత్తం నీళ్ళు వచ్చినాయి ఊళ్ళో.
వాళ్ళు బొమ్మన్నా కానీ మేము మా ప్రయత్నం
రాత్రి ఎవరు పొమ్మన్నారు,
ఇక
మేము వచ్చినాం.
పొమ్మంటారు ఎవరు,
నీళ్ళ ఇండ్ల నీళ్ళు వచ్చినాయి మేము.
ఇగో
మా ఊళ్ళో ఎవరు ఉన్నారని పొమ్మంటారు.
ఇల్లు మునిగిపోయేంత రేంజ్లో వచ్చినాయా?
గద గద నీళ్ళు వచ్చినాయి,
కట్ట తెగిందిగా, ఆ కట్ట తెగింది.
గద గద వచ్చినాయి.
కట్టదైపోతే మొత్తం ఇంట్లో ఊరు మొత్తం పట్టు నీళ్ళు, కొన్ని కొన్ని మిగిలినాయి.
ఆ కట్ట తెగకపోతే మొత్తం ఊరే మునుగు.
మనమైతే ఇప్పుడు కొత్తగా కట్టించిన బ్రిడ్జ్ మీద ఉన్నాం. ఈ బ్రిడ్జ్ నుండి చూసుకుంటే మనం మునిగిపోయిన గ్రామాల ఆనవాళ్ళు కూడా కనిపిస్తాయి. సో చూసారుగా వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.